V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రుద్రాభిషేకం అంటూ ఉంటారు. కొన్ని రకాల కార్యక్రమాలు ఇంట్లో జరిగినప్పుడు, అది పుట్టుక అవ్వనివ్వండి, ఇంకా ఏదే వేరే ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా జరిగినప్పుడు రుద్రాభిషేకం చేస్తే గనక అంత శాంతి జరుగుతుంది, ఇంట్లో ఏమైనా ఉన్నా కూడా చెడు నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోతాయి అని చెప్పి. అసలు ఏంటి నిజంగా అంత ఫలితం ఉంటుందా రుద్రాభిషేకం అంటే? ఎవరైనా చేయొచ్చా? ఎటువంటి సందర్భాల్లో చేయాలి? దాని గురించి.
తప్పకుండా అమ్మ. రుద్రం అనేటువంటి దానికి మూలం మనం తెలుసుకుంటే, ఎందుకు చెయ్యాలో అర్థం చేసుకుంటే ప్రతి మనిషి విడవకుండా చేస్తాడు రుద్రాభిషేకం.
ఏంటండి
నేను ఇప్పటివరకు అంతటి రహస్యాన్ని పెద్దగా బయట ఎక్కడ పెట్టలా. ఒక రుద్రం అనేటువంటిది చేయటం వలన అసలు రుద్రంలో ఎవరుంటారు, దానివల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే, ఒక మనిషి నడవటానికి మార్గం గ్రహాలు, అలాగే ఒక మనిషికి దిక్కులు చూపించాలంటే దిక్పాలకులు, అలాగే ఒక మనిషికి పుట్టిన దగ్గర నుంచి నక్షత్రం అనేటువంటిది ఉంటుంది.
ఫలితం ఏంటి?
ఆ నక్షత్ర ప్రమాణం, లగ్న ప్రమాణం, రాశి ప్రమాణం, దశ ప్రమాణం, విదశ ప్రమాణం, అష్టవర్గులు కావచ్చు, ముప్పై రెండు చక్రాల గమనం కావచ్చు, కాలగమనం కావచ్చు, కుటుంబంలో అవకతవకలు జరగటం, వృద్ధి లేకపోవటం, వ్యాపారంలో నష్టం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, నమ్మక ద్రోహాలు విపరీతంగా జరగటం, మనం ఎంత ప్రేమ చూపించినా మన వైపు కేవలం ద్వేషం మాత్రమే వస్తుంది, ప్రేమను నటింప చేయటం, ద్వేషాన్ని చింతిస్తూ ఎంత ఉపకారంగా ఉన్నా అపకారాన్ని మాత్రమే చేయటం, మనం ఏం చేసినా ఇంకోటి ఏదో చేయలేదని మన మీద ఇబ్బంది పడటం, ఏడుపులు, భార్యాభర్తల మధ్య అనురాగం లేకపోవటం, గర్భస్రావం అయిపోతూ ఉంటాయి కొంతమందికి, లేటుగా సంతానం, కొంతమందికి నలభై ఏళ్ళు వచ్చినా వివాహం కాకపోవటం, వివాహం కాకపోవటం, కష్టపడి అన్ని పనులు నేను పూర్తి చేసుకొస్తే దాని యొక్క ఫలితం వేరేవాడు తీసుకోవటం, మన కష్టాన్ని మొత్తం క్రెడిట్ వేరేవాడికి వెళ్ళిపోవటం, అదేమిటంటే మన మీద అపనిందలు, అవమానాలు, ఇలా ఇరవై ఏడు రకాలు ఉన్నాయండి ఒక మనిషి శిక్షలు అనుభవించేవి.
ఓకే, అవునండి, అవ్వకపో అవును,
ఒక మనిషి శిక్షలు ఇరవై ఏడు ఉన్నాయి.
అనుభవించే శిక్షలు ఇరవై ఏడు.
ఇట్లా ఈ ఇరవై ఏడు శిక్షల నుండి మనిషి పరిపూర్ణంగా బయటపడి ఊబిలో చిక్కుకుపోయాడు, మొత్తం మునిగిపోయాడు, పైన నాలుగు వెంట్రుకలు మాత్రమే కనిపించినప్పుడు అది అలా పట్టుకొని మనిషిని తీసుకుని చుట్టు దగ్గర కూర్చోబెట్టి మళ్ళీ స్వర్గపు సింహాసనం మీద కూర్చోబెట్టగలిగే స్థితి కేవలం రుద్రానికి మాత్రమే ఉందమ్మా. నమ్మినా నమ్మకపోయినా.
ఓకే.
నా రుద్రో రుద్రమర్చయేతు, అదేంటండి అంట. నవగ్రహాలు, అధిదేవత ప్రత్యధిదేవతతో కలిపి ఇరవై ఏడు గ్రహాలు అవి. నవగ్రహాలు తొమ్మిది, అధిదేవత ప్రత్యధిదేవత ఇరవై ఏడు, నక్షత్రాలు ఇరవై ఏడు, ప్రాజాపత్యాది నవర్షులు అధిదేవత ప్రత్యధిదేవత ఇరవై ఏడు. ఈ నక్షత్రాలకి అధిదేవతలు ఇరవై ఏడు, ప్రత్యధిదేవతలు ఇరవై ఏడు, ఇలా మొత్తం ఇరవై ఏడు అనేటువంటి సంఖ్యతోటి ఆయన మొత్తం వెళ్తుందమ్మా. అంటే ప్రతి ఒక్క దాంట్లో మనిషి జీవితానికి ఎదుగుదలకి కావాల్సింది ఇరవై ఏడు, మనిషిని నాశనం చేసేవి ఇరవై ఏడు.
ఇరవై ఏడు
ఈ ఇరవై ఏడు నాశనం చేసేవి ఏవైతే ఉన్నాయో ఆ నాశనం చేసేటువంటి వాటికి ఈ నవగ్రహాలు, నక్షత్రము, రాశులు, లగ్నాలు, దశలు, అంతర్దశలు, చక్రాలు, ఇవన్నీ మనిషిని నాశనానికి అవే, మనిషిని పైకి తీసుకొచ్చేటువంటివి అవే.
మంచికి అవే
అవి మొత్తం ఆయనలో ఇమిడి ఉన్నాయమ్మా ఆ రుద్రంలో.
రుద్రంలో. అంటే గురుగారు ఇప్పుడు ఇవన్నీ ఏదైతే ఇరవై ఏడు రకాల ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఇబ్బందులు మేము పడుతున్నాము, ఇంకా వాటి నుంచి బయట పడలేము అన్నప్పుడే చేసుకోవాలా, లేదు అసలు నార్మల్గా కూడా చేసుకోవచ్చా? చేసుకుంటే ఇలాంటివి రాకుండా ఉండే అవకాశం ఉందా?
ఎప్పుడు మనస్సు శుచిగా ఉందంటే ఈశ్వరారాధన చేసుకోండి. అయితే ఇరవై ఏడు రకాల ఇబ్బందుల నుంచి పరిపూర్ణంగా మనం బయటపడాలి అంటే దానికి మనం ఏదో రుద్రం రోజు చేసే రుద్రం సరిపోదమ్మా. శతరుద్రం అని ఉంటుంది దానికి. ఈ శతరుద్రం అనేటువంటిది పదకొండు రోజులు, మూడు వందల అరవై రోజులలో పదకొండు రోజులు మనం తీసుకున్న పదకొండు రోజుల్లో కూడా రోజుకి నాలుగు గంటలు అంటే నలభై నాలుగు గంటలు, సాయంత్రం ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు సాయంత్రం అయితే ప్రదోషకాలంలో, ఇంకా నాలుగున్నర ఐదింటికి మొదలు పెడితే ఇంకా శ్రేయస్కరం.
కేటాయించు. సాయంకాలమే చేయాలా ఇది? ఆహా.
ఆ సమయంలో చేసి పూర్తి చేసుకోగలిగితే పదకొండు రోజులు నూట ఇరవై రెండు రుద్రాలమ్మ. ఆ నూట ఇరవై రెండు రుద్రాల్ని అభిషేకం చేసుకోవటమా, వినటమా, పారాయణ చేయించటమా అనేటువంటిది చేస్తే తొమ్మిది సంవత్సరాల పదిహేను రోజుల పాటు ఆ ఈశ్వరుడు పరిపూర్ణమైనటువంటి రక్షణ కవచం ఇస్తాడమ్మా.
చేసిన తర్వాత ఎందుకని తొమ్మిది సంవత్సరాలు?
దాని ప్రభావం అది.
ఓకే ఓకే
అంటే ఇది ఇరవై ఏడు ప్రశ్నలు, అంటే ఇరవై ఏడు క్వశ్చన్స్ రుద్రంలో.
సమస్యలు. ఓ ఓకే.
రుద్రంలో ఇరవై ఏడు క్వశ్చన్స్. ఆ ఇరవై ఏడు క్వశ్చన్స్కి ఎటు నుంచి చూసినప్పటికీ కూడా గ్రహగతులు కావచ్చు, నక్షత్రగతులు కావచ్చు, ప్రాజాపత్యాది నవర్షులు కావచ్చు, నవదుర్గాలకు సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా ఇరవై ఏడుతోటే అనుసంధానమై ఉన్నాయి.
ప్రారంభం.
ఈ ఇరవై ఏడు ఇంటూ నూట ఇరవై రెండు మీరు పెట్టుకోండి, ఇరవై ఏడు క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ ఇరవై ఏడు అంటే ఆ ఇరవై ఏడు క్వశ్చన్స్ని లెవెన్ టైమ్స్ చెప్పాలి రోజు.
ఓకే.
అలా మనం లెక్క వేసుకుంటూ వెళ్తే దానికి వచ్చేటువంటి సంఖ్య ఆ వజ్ర కవచంలాగా మనల్ని కాపాడేటువంటి సంఖ్య తొమ్మిది సంవత్సరాల పదిహేను రోజులు.
ఓకే.
అప్పటి వరకు కూడా ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళటంలో ఏమాత్రము ఆలోచన లేదండి. కంటికి నిద్ర, కడుపుకి తిండి, చేతికి పని, ఈ మూడు ఉంటే మనిషి సుఖంగా ఉన్నట్టే. ఆ మూడు నిరంతరము కూడా ఎలా వృద్ధి చెందుతాయి అంటే, శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా రోజు రోజుకి వృద్ధి చెందుతూ ఉంటాడు, గర్భస్థ శిశువు రోజు రోజుకి ఎలా వృద్ధి చెందుతాడు, అతను బయటకు వచ్చిన తర్వాత దినదిన ప్రవర్ధమానం ఎలా ఉంటాడో ఆ రకమైనటువంటి వృద్ధి తప్ప ఇంకేముండదు. అంతకుమించి ఇంకేం కావాలమ్మా?
అవును.
అంటే ఈ ఇరవై ఏడు అనేటువంటిది ఏవైతే ఉన్నాయో దుష్కర్మలు, అది లగ్నాన్ని అనుసరించి నడుస్తూ ఉంటాయి. ఇందులో రకరకాల విధానాలు లోపల, అంటే ఒక్కొక్క దానికి లోపలికి వెళ్తే భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత అని చెప్పి ఇవన్నీ మళ్ళీ వస్తాయి.
ఓకే.
ఇన్ని రకాలైనటువంటి ఈతి బాధలు చెప్పబడి ఉన్నాయో వాటి నుండి మరలా అనేటువంటి మాట లేకుండా పూర్తిగా కూడా బయటికి తీసుకొచ్చి పెట్టగలిగేది ఏదైనా ఉన్నది అంటే అది కేవలం రుద్రం మాత్రమే. రుద్రము అనగా సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా ఆ యొక్క కుటుంబ వంశం అన్నిటికీ కూడా భద్రత కల్పించేటువంటిది రుద్రము. ఇక దాని గురించి ఇంకా మనం వివరంగా చెప్పుకుంటూ వెళ్దామని అనుకుంటే ఒక ఎనిమిది గంటల సేపు ఇక్కడ నేను కూర్చుని వివరంగా చెప్తే నమశివాయ అనే ఐదు అక్షరాల్లో మొదటి అక్షరంలో వెయ్యో వంతు కూడా మనం చెప్పుకున్నట్టు కదండి. చెప్ప ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు ఏకధాటిగా నేను చెప్తా. చెప్పిందంటే మొత్తం మీరు ఏం జరిగిందంటే నమశివాయ ఐదు అక్షరాల్లో మొదటి అక్షరంలో వెయ్యో వంతు నేను చెప్పలా. ఆ నమశివాయ అనేటువంటి పదం మీద నాలుగు వందల యాభై పేజీల పుస్తకం ఉంది మన దగ్గర.
ఓకే.
అంటే రుద్రం అంటేనే అంత గొప్పది.
ఓకే.
అకాలం అనేటువంటిది ఏదీ లేకుండా కాలానుగుణంగా ఏ కాలంలో ఏది ఏ రకంగా జరిగితే ఆ ఒక్క జీవి అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తాడో అది ఒక ప్రణాళికగా ఇచ్చేటువంటిదే రుద్రం.
ఓకే.
కనుక ప్రతి మనిషి తన జీవితంలో పదకొండు రోజులు, పదకొండు సాయంత్రాలు, నలభై నాలుగు గంటలు మనది కాదు అనుకొని ఇంట్లో ఏ పనైనా చేసుకో.
ఓకే.
ఆ రుద్రం ఓం నమో భగవతే రుద్రాయ, ఓం భూర్భువస్వః, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతో తైషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః, యా తైషు శివతమా శివం బభూవతే ధను శివాశరవ్యాయాత వతయా నో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనురఘోరా పాపకాశిని తయా నస్తను వాశంతమయా గిరిశంతాభిచాకశీ యా మిషుం గిరిశంతహస్తే అనుకుంటూ ఇక్కడికి ఒక ప్రశ్న.
ఓకే.
అంటే ఒక క్వశ్చన్.
క్వశ్చన్.
ఇలా ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి. దాన్ని లెవెన్ టైమ్స్ ఒక్కసారి పూర్తి చేయడానికి నాలుగు నుంచి ఐదు నిమిషాలు, ఇంకాస్త లాగ్ అంటే కాస్త చిన్నగా చెప్తే ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఒక రుద్రం. ఇలా పదకొండు రుద్రాలు మేము అభిషేకం చేయటము, పారాయణ చేయటము చేస్తుంటే ఏ పని చేస్తున్నా సరే వినే ప్రయత్నం చేయాలి. అలా పదకొండు రోజులు కనుక విన్నట్లయితే, రోజుకు పదకొండు సార్లు పదకొండు రోజులు విన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉండేటువంటి సమస్య కావచ్చు, వ్యాధి కావచ్చు, ఎనభై ఐదు శాతం తగ్గిపోతుందమ్మా,
ఎనభై ఐదు శాతం ఓకే.
తగ్గిపోతుంది. మిగిలిన పదిహేను శాతం కాస్త కర్మానుసారం కర్మ ప్రారంధం అనుభవించాలి. అది కూడా మనం అనుభవించక్కర్లేదు అనుకుంటే తీసేయచ్చు, మన పిల్లలు దాన్ని అనుభవిస్తారు.
ఓకే ఓకే
కాబట్టి అది కూడా మనమే అనుభవించేస్తే మన పిల్లలు, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత పిల్లలు క్షేమంగా ఉంటారమ్మా.
సంతోషంగా ఉంటారు.
దానికి మూలమే రుద్రం. అది
ఇప్పుడు ఇది ఇంట్లోనే చేయాలా? ఎవరింట్లో వాళ్ళు ఎవరు చేయించుకుంటున్నారు?
ఎక్కడైనా చేసుకోవచ్చమ్మా, ఆలయంలో చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు.
ఆలయంలో కూడా చేసుకోవచ్చా?
ఓ ఇరవై మందో ముప్పై మందో నలభై మందో సమూహంగా అనుకొని ఎక్కడైనా ఒక చోట మనం నిర్వర్తించుకుందాం అనుకుని కూడా నిర్వర్తించుకోవచ్చు.
ఓకే.
అద్భుతం. అది నేను చెప్పడం కాదు కానీ అమ్మా, ఆచరిస్తే మాత్రం అద్భుతాన్ని చూస్తారు గ్యారంటీగా. అందువలన యోగమే అది. అది కా అది అందరూ ఎంతవరకు ఆ యోగాన్ని అనుభవించగలుగుతారు, యోగాన్ని స్వీకరించగలుగుతారంటే దైవేచ్ఛ.
అంతే. నిజంగా చేయాలన్న ఆలోచన రావాలన్నా కూడా ఆయన అనుగ్రహం ఉండాల్సిందే. అంత ఈజీగా అంటే చేయించుకోవాలని అందరికీ సామాన్యులకు రాదు నిజంగానే కదా గురుగారు?
ఎవ్వరికీ రాదమ్మా. అది వచ్చింది అని అంటే జన్మకృతంగా అనుజన్మకృతంగా చేసినటువంటి దోషాలు నిర్వీర్యం.
ఓకే.
ఎక్కడికి వెళ్ళి ఏ దోషాలకి, ఏ పాపాలకి, దేనికి ప్రాయశ్చిత్తంతో పనిలేదమ్మా. రుద్రమే ప్రాయశ్చిత్తం. అసలు ప్రాయశ్చిత్తం లేనిదంటూ ఏదైనా పాపం ఉందంటే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం రుద్రం.
ఓకే.
భూమత్తం మీద ప్రా తను లేని పాపం ఏదైనా ఉన్నది అంటే దానికి ప్రాయశ్చిత్తమే రుద్రం.
ప్రాయశ్చిత్తమే లేని పాపానికి
అంతకుమించి ఇంకేం చెప్పాలి మనం?
అంతే కదా, కావాల్సింది ఇంకేముంది.
అది
ధన్యవాదాలు గురుగారు, నిజంగా చాలా చక్కగా వివరించారు. ఇది అంటే ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం కూడా. అంటే ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఇలాంటిది ఒకటి ఎందుకు చేయకూడదు, ఉంది అని తెలుసు, తెలిసి కూడా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు.
అవును, తెలుసుకోవాలి.
దృష్టిలో పెట్టుకుంటే నిజంగా బయటపడతారు ఇలాంటి వాటి నుంచి. నమస్తే అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.